హలో నమస్తే, welcome to Surat Bombay discount store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకోసం స్పెషల్ గా చేస్తున్న స్పెషల్ టాప్స్ వీడియో. ఈ వీడియోలో వచ్చేసి మీకు లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్, అన్ని అప్డేట్స్ దొరుకుతాయి. సో అందుకని వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు అయితే మన దగ్గర అయితే టాప్స్ 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ఈ రోజు మీకోసం ఒక 16 kg heavy rayon tops అంటే 110 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తున్నా.
Okay sir.
100 rupees tops ఒక 2-3 డేస్ లో మళ్ళీ రీస్టాక్ అవుతాయి. కానీ ఈ రోజు స్పెషల్ గా మీకోసం 16 kg heavy rayon tops వచ్చేసరికి కేవలం 110 రూపాయల నుంచి ఆల్ స్పెషల్ డిజైన్స్ వస్తాయి. ఈ ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం డైలీ వేర్ టాప్స్ అయితే ఫుల్ రన్నింగ్ ఉంటాయి, Full sale ఉంటుంది.
Yes sir.
క్వాలిటీ గురించి అయితే అసలు మీరు బాధపడద్దు, చింతపడద్దు, దిగులు పడద్దు, ఎందుకంటే మంచి బెస్ట్ ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం మీకు.
Okay sir.
High అంటే చాలా స్పెషల్ గా ఉంటాయండి టాప్స్ అన్ని కూడా ట్రెండీ డిజైన్స్ వస్తాయి.
కొంచెం హెవీ రేయాన్ నుంచి మనమైతే స్టార్ట్ చేస్తున్నాము.
ఇప్పుడు ఈ రోజు అన్ని కూడా ట్రెండీ డిజైన్స్, అన్ని లేటెస్ట్ స్టాక్ వచ్చేసింది.
Yes sir.
ఇప్పుడే పార్సిల్స్ ఓపెన్ చేసేసాము. ఇది వచ్చేసి 16 kg heavy rayon ఉంటుందండి.
Yes sir.
కేవలం 110 రూపాయలు మాత్రమే. చూడండి colour matching కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Pink, black, green, navy blue.
Cover ఫోటోతో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి కేవలం 110 రూపాయలు మాత్రమే.
Yes sir.
First design.
Okay sir.
దీంట్లో వచ్చేసి దరిదాపుగా ఒక 25 to 30 designs దొరకవచ్చు. అన్ని Latest designs 25 to 30.
Okay sir.
కానీ ఈ రోజు మీకోసం చాలా చాలా స్పెషల్ గా ఒక టాప్ ఒక 5-6 డిజైన్స్ అనేది షేర్ చేస్తున్నాను.
Okay sir.
ఇది కూడా అంతే, అన్ని కూడా 3D designs, చాలా చాలా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి.
With latest designs అనమాట. అంటే ఇంతకు ముందు మనం చూడనటువంటి డిజైన్స్.
ఇది కూడా అంతే సేమ్ కాస్ట్ అండి. ఇది కూడా వచ్చేసి కేవలం 110 రూపాయలు మాత్రమే. ఇది ఒక స్పెషల్ డిజైన్.
ఓకే సార్. ఇది కూడా 4 colour chart, green, grey, అలానే మనకి బ్లూ, magenta.
కలర్ మ్యాచింగ్ అదిరిపోతుంది. కలర్ Matching కూడా కొత్త కొత్త colours matching.
Wow. Yes sir.
Next 2 designs share చేస్తాను. ఇప్పుడు వచ్చేసి థర్డ్ డిజైన్ షేర్ చేస్తున్నాను.
Okay sir.
అన్ని కూడా 110 రూపాయలకి దొరుకుతాయండి. చాలా హెవీ రేయాన్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోమని చెప్పండి, కస్టమర్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఏం రిమార్క్ ఉండదు. చాలా చాలా మంచిగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Colour chart
Navy blue design కూడా చాలా బాగుంది. ఇలా బాందిని డిజైన్ అనమాట.
అన్ని కూడా లేటెస్ట్ వెరైటీ ఇవన్నీ కూడా.
Yes sir.
ఇప్పుడు ఓపెన్ చేసేది వచ్చేసరికి
డైమండ్ షేప్ లో అండ్ చిన్న చిన్న ఆకులు చాలా బాగున్నాయి. 4 colours, black. Okay.
ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది. White, black, navy blue, 3 colours వస్తాయి స్పెషల్ గా ఇవి.
Wow, చాలా బాగుంది. జీన్స్ మీదకి సూపర్ ఉంటుంది.
ఓ గ్రీన్ కూడా ఉంది, sorry green, navy blue, white, 3 colours special matching వచ్చింది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. White, 3 colour chart.
సో ఇవన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్ కేవలం మీకు ఇస్తున్నాము. చాలా చాలా ఛాన్స్ ప్రైస్ మన సూరత్ బాంబే నుంచి మీకోసం ప్రత్యేకంగా 110 రూపాయలు మాత్రమే.
Yes sir.
ఈజీగా 200 కంటే ఈజీగా ఆడతా పడతా అమ్ముకోవచ్చు అండి హ్యాపీగా. క్యాష్ అయితే అప్పు అనుకుంటే ఇంకో 50 రూపాయలు వేసి అమ్ముకోండి.
Okay sir.
అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ షేర్ చేసాం మీకు.
Okay. So గమనించండి, మనం ఫస్టే చెప్పాము 25 నుంచి 30 రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
next
జస్ట్ సమ్ చేంజ్ మీకు షేర్ చేస్తున్నాం అంతే అనమాట.
అన్ని కూడా హెవీ రేయాన్స్ వస్తాయి. చక్కగా ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి.
మోర్ ఈ డిజైన్స్ అసలు అన్ని కొత్త కొత్తగా ఉన్నాయండి మనకి.
చక్కగా 110 రూపాయలు మాత్రమే ఈ Special variety.
రెడ్ 10 రూపాయలు. Yes sir.
So చూసారు కదా, దీంట్లో ఉన్న కొత్త Designs ఇంకా ఉన్నాయి.
Yellow, maroon.
ఇంకా మోడల్స్ చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి.
Yes sir.
So 110 రూపాయల విషయం ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్పెషల్ డిజైన్స్ ఓపెన్ చేస్తున్నా. ఇదైతే అందరికీ తెలిసిందే కదా, ఫుల్ ట్రెండీగా ఉంటుంది. ఇంకా ఇంకా కస్టమర్స్ ఎప్పుడు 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 అని ఎదురు చూస్తున్న item, special Item.
Okay. Yes sir. అసలు
ఇంతకుముందు దీని మీద మనం ఓన్లీ ప్రింట్ ఇచ్చాము, ఇప్పుడు కొత్తగా వర్క్ తయారు చేయించాము. ఈ ఐటమ్ కూడా
ఇక్కడ షిబోరి ఈ ప్రింట్తో పాటు మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ Item అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
మంచిగా 250కి ఈజీగా అమ్మేసుకోవచ్చు. చాలా chance item ఇది.
Pink red colour combination.
కేవలం మన సూరత్ బాంబే నుంచి మీకోసం చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్న కేవలం 135 రూపాయలు మాత్రమే.
Yes sir.
Just 135 rupees. చాలా హెవీ రేయాన్ ఉంటుంది. ఫ్రంట్ అంతా కూడా చాలా హెవీ వర్క్ ఉంటుంది.
Works.
ఏదైనా 4 కలర్స్ వస్తాయండి.
Yes sir.
Next వచ్చేసి ఇంకొకటి ఉంది ఐటమ్, సైడ్ పాకెట్ లో.
Yes sir. Side pocket
side pocket లో కుర్తీస్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా వచ్చేసి 120 రూపాయలు.
120 side pocket.
Side pockets లో వస్తుంది.
Oh super colour design బాలే ఉంది.
ఇది డబుల్ XL size ఉందండి.
Yes sir.
XL అనుకోండి, ఎందుకు గొడవ లేకుండా ఉంటుంది. లో కాస్ట్ కాబట్టి. చూడండి కొత్త డిజైన్ ఐటమ్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది.
Yes sir. Design క్లాస్గా ఉంది.
ఇదిగోండి సైడ్ పాకెట్, సైడ్ కూడా పాకెట్, పెద్ద పాకెట్ వస్తుంది.
వావ్.
కేవలం 120 రూపాయలు మాత్రమే.
120.
కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. కొత్త కలర్స్ మ్యాచింగ్ అంతా కూడా.
Yes sir. అన్నీ మనకి ఫాన్సీ ఇంగ్లీష్ షేడెడ్స్ అనమాట. డిజైన్ కూడా సూపర్ ఉంది. Just 120 XL 4.
next Side pocket లోనే ఇంకో డిజైన్,
Yes sir. అంతా కూడా పోల్కా బాల్స్ అయితే వచ్చినాయండి.
సైడ్ పాకెట్ లోనే ఇంకో డిజైన్.
ఇది కూడా సైడ్ పాకెట్స్ అనమాట.
కలర్స్ మ్యాచింగ్ చాలా కొత్తగా ఉంది.
Yes sir. సంపంగి, tomato red, green.
చాలా fancy colour matching. ఇది కూడా కేవలం 120 రూపాయలు మాత్రమే.
Yes sir.
XL size, double XL size రెండు అవైలబుల్ ఉంది.
2 sizes.
XL లో అంటే మీకు ఇందాక సైజెస్ చూపించిన L size, XL size available ఉంటాయండి.
Yes sir.
మళ్ళీ Sizes లో కన్ఫ్యూజ్ అవ్వద్దు.
Yes sir.
ఇప్పుడు కూడా అన్ని నేను షేర్ చేసేది అన్ని ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అయితే డబల్ ఎక్స్ఎల్ అని చెప్తా.
Yes sir. Sure sir.
కంపల్సరీగా టాప్ ఓపెన్ చేసేటప్పుడు సైజ్ కూడా చెప్పేస్తున్నాను, గమనించండి. ఇది L size, XL size available ఉంటుంది.
Okay sir.
చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్. దీని వచ్చి స్పెషల్ గా నైరా కట్ వస్తుంది.
Okay. Yes sir.
మళ్ళీ టాప్ కూడా స్పెషల్ గా నైరా కట్ లో వస్తుంది. చక్క కలర్ మ్యాచింగ్ కూడా చాలా కొత్త కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇదంతా కూడా black, grey, Rama green, maroon.
Yes sir.
కేవలం 129 రూపీస్ మాత్రమే ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి కొత్తగా సరికొత్త ఐటమ్ అండి ఇది. చాలా చాలా
సో ఈరోజు షేర్ చేసే every design complete new designs. ఇప్పటి వరకు మీకు అంటే అన్ని ఈ రోజు ప్యాటర్న్స్ అనమాట. సో వీలైనంత తొందరగా అయితే యాడ్ చేసుకోండి, చాలా మంచి లాభాలు అయితే తీయచ్చు.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. హెవీ Digital షోబోరీలో full gold print వస్తుంది.
Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది కలర్ మ్యాచింగ్ కూడా.
Yes అవును సార్, అవును. ఇలా గోల్డ్ బాల్స్ అండ్ మనకి టై అండ్ డై అనమాట. చాలా బాగుంది combination. Wine, navy blue, brown.
Wine colour, navy blue, brown, green, 4 colour matching చూసారు కదా.
Yes sir. 4 colour chart 113 with మనకి ఇది అంబ్రెల్లా ప్యాటర్న్.
కేవలం 139 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి 139 లోనే షిబోరిలోనే నెక్స్ట్ మరో కలర్ మ్యాచింగ్ ఉంది, అది కూడా ఓపెన్ చేస్తున్నాను.
Yes sir.
ఈ ఐటమ్ కూడా కేవలం 139 రూపీస్ మాత్రమే.
Yes sir.
Heavy షిబోరిలో gold print లో వస్తుంది.
ఎస్ సార్, ఇది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
అవును సార్, అవును.
కేవలం 139 రూపీస్ మాత్రమే.
Yes sir.
Gold, yellow, pink, sky blue, four colour special matching.
Pink. అన్నిటికీ మనకి ఇలా బార్డర్స్ అనేది టై అండ్ ఇచ్చారు. Back ropes, 3/4 hands with మనకి వచ్చరికి అంబ్రిల్లా ప్యాటర్న్, 139.
ఇందాక మీకు నైరా కట్ లో వచ్చి ఇది వచ్చేసి 139 gold print.
Yes sir.
139 gold print కదా. ఇది చూడండి, ఈ 120 నైరా కట్ లో ఫస్ట్ డిజైన్ ఇచ్చా కదా, దీంట్లో designs కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును సార్, అవును. Yes sir, designs also.
Designs also available ఉన్నాయి. త్రీ స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ Six ఉన్నాయి, మీకు త్రీ షేర్ చేస్తున్నాను.
Okay sir.
నెక్ వర్క్స్ మారితే గమనించండి.
ఇది మిలిటరీ గ్రీన్ అండి, చాలా బాగుంది.
ఫస్ట్ వచ్చేసి ఈ వర్క్ వస్తుంది.
Yes sir.
Next వచ్చి సెకండ్ ఈ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా నైరా కట్ వస్తాయండి.
నెక్ దగ్గర
చక్కగా ఇలా నైరా కట్ లో వస్తాయి. దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ ఇది టమాటా పింక్ ఫ్యాన్సీ కలర్ ఇది వచ్చేసి.
నైరా ప్లెయిన్. ఎస్ సార్. కనకంబరం షేడు, సంపంగి. Yes sir.
next Third design కూడా ఓపెన్ చేస్తున్నాను మీకోసం.
Peacock blue. Yes sir. First design, second design, colour chart చూపించాము. ఫ్రంట్ పార్ట్ మనకు వచ్చరికి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
థర్డ్ డిజైన్ మొత్తం త్రీ షేడ్స్ అండి. త్రీ డిజైన్స్ వస్తాయి. 1, 2, 3, 3 కూడా నైరా కట్ లో వస్తాయి.
Yes sir.
కేవలం 129 రూపీస్ మాత్రమే.
Yes sir.
Colour matching కూడా చాలా చాలా ఇంగ్లీష్ కలర్స్ వచ్చింది.
ఇదన్నీ ఇంగ్లీష్ షేడెడ్స్ వచ్చినాయి. Ash.
ఇవేమో డార్క్ కలర్స్ మ్యాచింగ్. చక్కగా ఏది కావాలంటే బుక్ చేసుకోండి. కేవలం 129 rupees మాత్రమే.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి వర్క్స్ అండి.
Yes sir.
ఇప్పుడు మీరు చూసిన నైరా కట్స్ కదా, ఇప్పుడు వచ్చేసి స్పెషల్ గా వర్క్స్ చూపిస్తాను మీకు. సైడ్ కట్ 3/4 హ్యాండ్స్ లో ఫుల్ వర్క్స్ చూపిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 135 రూపాయలు మాత్రమే.
135.
కానీ వర్క్ మటుకి మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది టాప్ అంతా కూడా.
నెక్ పార్టే కాకుండా all over work.
L size, XL size available అండి.
L XL. Yes sir.
Rough and tough washable అయినా కూడా మస్తు ఉంటుంది ఐటమ్ చూడండి, సూపర్ గా ఉంటుంది.
Yes sir.
మీకు మొత్తం టాప్ అంతా కదా ఫుల్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి రేయాన్ కాటన్ మిక్స్ వస్తుంది. అంటే రఫ్ అండ్ టఫ్ వాష్ చేసినా ఏం ప్రాబ్లం రాదు, ఎందుకంటే రేయాన్ కాటన్ రెండు మిక్స్ ఉంటుంది.
అవును.
దీంట్లో వచ్చేసి ఫస్ట్ అయితే డిజైన్స్ చూడండి, తర్వాత కలర్ మ్యాచింగ్ మీకు షేర్ చేస్తాను.
ఇది నెక్ దగ్గర నుంచి ఆల్ ఓవర్ మీకు థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ అనేది కంటిన్యూ అయిందండి, గమనించండి. With 3/4 hands.
ఇది వచ్చేసి Naira work,
Yes sir. Straight Naira.
straight Naira super ఉంటుంది. రెండు special designs, కానీ రెండు ఇస్తున్నాను స్పెషల్ రేటే.
Side కూడా మనకి thread work. Yes sir.
మీ సూరత్ బాంబే నుంచి మీకోసం స్పెషల్ గా అన్న ఇస్తున్నాడు కేవలం 135 రూపాయలకే. L size, XL size available ఉంటుంది.
Okay sir.
దీంట్లో అయితే కలర్ మ్యాచింగ్ అండి.
Yes sir.
6 colour special matching వస్తుంది.
6 ash.
Maroon, navy blue, light tomato pink, Rama green, grey colour, black colour, 6 colour special matching.
Yes sir. Grey colour, black.
Next వచ్చేసి దీంట్లో వచ్చేసి 4 colour special matching వస్తుందండి.
Okay sir.
అన్ని main colours, navy blue, green, Rama green, pink.
4 colour chart. Yes sir.
ఈ రెండు ఐటమ్స్ కూడా L size, XL size available ఉంటుంది. కేవలం 135 రూపాయలు మాత్రమే.
Yes sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం. లో కాస్ట్ లో వెస్టర్న్ స్టైల్.
Oh.
చాలా మంది వెస్టర్న్ స్టైల్ అనేసరికి హోల్సేల్ లో చాలా హై ప్రైసెస్ కొంటారు. ఎక్కువ ప్రైసెస్ కొని అమ్మలేక ఇబ్బంది పడతారు, వ్యాపారం కూడా చాలా లాస్ అయిపోతుంది. కానీ నేను ఇస్తున్నాను మీ సూరత్ బాంబే నుంచి మీకోసం వెస్టర్న్ స్టైల్ లో రేంజ్ లో సెట్ చేశాము.
Yes సార్.
ఆ ప్రైసెస్ తింటే మీరు అవాక్ అవుతారు. చూడండి, చాలా టాప్ గా ఉంటాయి ఐటమ్స్, మంచి ప్రాఫిట్ వస్తుంది ఐటమ్స్ లో చూడండి.
సో రీసెల్లర్స్ కి మంచి లాభాలు వచ్చే కలెక్షన్, చాలా చాలా తక్కువ ప్రైజెస్ లో మీకు వెస్ట్రన్ ఇంట్రడక్షన్ చేస్తున్నాము.
సిసింద్రి అండి ఇది. సిసింద్రి స్పెషల్ మోడల్. ఈ ఐటమ్ ని సిసింద్రి అంటారు, త్రిబుల్ ఆర్ అంటారు.
అవును సార్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. ఇక్కడ గ్రిప్ వస్తుంది, సైజ్ కూడా గ్రిప్ వస్తుంది చూడండి. ఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి ఇద్దరికి సెట్ అవుతుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. మళ్ళీ టాప్ అంతా కూడా silver special
silver and crush మీద మనకి సిల్వర్ లైన్స్ అన్నమాట.
కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి.
సార్, వైట్ కామన్ పైన.
Blue, maroon, green, wine, light orange, ఇలా సిక్స్ కలర్ స్పెషల్ కాంబినేషన్ తో వస్తుంది. కేవలం ₹139 మాత్రమే, ₹139 మాత్రమే. చూడండి, హ్యాండ్స్ దగ్గర కూడా మళ్ళీ గ్రిప్, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. నెక్స్ట్ వెస్ట్రన్ లోనే ఇంకొక స్పెషల్. దీని పేరు ఏదో అతను చెప్పాడు కానీ నాకు ఐడియా రావట్లేదు.
Yes sir.
ఏదో స్పెషల్ ఏదో మోడల్ చెప్పాడు, దీన్ని కొత్తగా వస్తుంది మార్కెట్ లోకి.
Okay.
నాకు తెలిసి మీరు ఎక్కడ చూసుంటారు బహుశా, కానీ చాలా స్పెషల్ గా ఉంటుంది. స్పెషల్ గా కోట్ లాగా దీన్ని డిజైన్ చేశాడు, పైన Neck work ఇచ్చాడు.
Yes sir.
క్లాత్ అంతా కూడా full washable, rough and tough washable చేసుకున్న క్లాత్ మెటీరియల్ ఏం కాదండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి L size, XL size available. Colour matching కూడా చాలా కొత్త colours matching, maroon, green, light pink, light కనకాంబరం షేడ్స్. ఇవి కూడా కేవలం ₹139 మాత్రమే.
బా, ప్రైజెస్ డిజైన్స్ అదిరిపోయినాయి, ప్రైజెస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ అన్నమాట. సో మిస్ అవ్వకండి.
నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్, ఇది Alia cut.
Yes sir. Okay, Alia neck.
Alia special, Alia full work వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా కంప్లీట్ గా టాప్ మొత్తం కూడా స్పెషల్ వర్క్ వస్తుంది. ఇది కూడా అంతే, rough and tough washable item. ఇది కూడా వచ్చేసరికి ఇది కూడా కేవలం ₹139 మాత్రమే.
Yes sir. 139 only. And yes sir.
Colours matching అండి, colours matching brown, sapota shade, ఇట్లా కేవలం ₹139 మాత్రమే.
Sapota shade. Okay sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్, ఇది విత్ లైనింగ్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా. ఈ ఐటమ్ కూడా కేవలం ₹139 మాత్రమే. ఇవన్నీ కూడా వెస్ట్రన్ స్పెషల్స్, వెస్ట్రన్స్ లో లో రేంజ్ లో స్పెషల్స్.
Yes sir.
ఈ ఐటమ్ అంతా కూడా విత్ లైనింగ్ తో వస్తుంది, కేవలం ₹139, ఫుల్ Washable ఉంటుంది ఐటమ్ కూడా.
కింద zigzag.
ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్ని కూడా మీకు L size, XL size available ఉంటాయి.
Sir.
ఈ స్పెషల్ ఐటమ్స్ కూడా చాలా చాలా మంచి ప్రాఫిట్ వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇవన్నీ కూడా ₹139
Green onion shade, brick and మనకి ఐస్ బ్లూ కలర్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు వచ్చరికి 139 లో మనకి లో ప్రైస్ లో westerns.
లో ప్రైస్ లో Western specials అండి.
Yes yes sir.
ఇప్పటివరకు మీరు ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ చూసారు కదా, ఇప్పుడు డబుల్ ఎక్సెల్ షేర్ చేస్తున్నాను.
Yes sir.
ఫస్ట్ అయితే double XL side cut works,
Okay sir. Side cut and మనకి నెక్ దగ్గర నుంచి మనకి ఆల్ ఓవర్ ఫుల్.
top అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. మళ్ళీ నైరా కట్ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఇది కూడా sir. Yes sir.
కానీ ప్రైస్ కూడా ఇది అంతే మేడం, ఎక్కడా దొరకని ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా, కేవలం ₹139 మాత్రమే.
Yes sir.
Brown, pink, navy blue, green, 4 colour special matching.
Yes sir.
ఈ సైడ్ కట్ నైరాలో ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా ఉంది, ఇది కూడా సేమ్ ప్రైస్, కేవలం ₹139 మాత్రమే.
Yes sir.
ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను.
కూడా సేమ్ సైజ్ పక్కా వస్తుందండి.
వావ్,
చెస్ట్ లెంత్ 44 వస్తుంది, పక్కా XXL వస్తుంది. ఇదిగోండి ఫ్రంట్ అంతా హెవీ వర్క్, టోటల్ గా టాప్ అంతా కూడా ఫుల్ స్పెషల్ వర్క్ వస్తుంది.
సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది.
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
Grey, red, green, yellow, Rama green, fancy colour, 6 colour special matching తో వస్తుంది.
Yes sir. Green, yellow చాలా బాగున్నాయి.
ఇది కూడా కేవలం 139 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next 139 లోనే ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది.
డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. కలెక్షన్ ని మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇటు వెస్ట్రన్స్ కానీ డైలీ వేర్స్ కానీ.
ఇదిగోండి XXL size లో నైరా కట్ లో.
Yes sir.
ఇది కూడా same 139 రూపీస్.
First of all ఈ ఆల్ ఓవర్ వర్క్స్ అండి.
టాప్ అంతా కూడా ఫుల్ గా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
చూడండి colours matching, cream colours matching, కొత్త కలర్స్ మ్యాచింగ్. ఇదంతా కూడా కేవలం 139 rupees మాత్రమే.
Pista shade, ash colour, light orange, light blue.
next దీంట్లోనే ఇప్పుడు Side cut work చూసారు కదా, ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
అవును సార్.
ఇవన్నీ కూడా కేవలం 139.
Yes sir.
Next 139 లో చాకో ప్లస్ థ్రెడ్ రెండు మిక్సింగ్ వర్క్ వస్తుంది.
Okay.
Top మొత్తం కూడా చాలా, ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి. ఫ్రంట్ అంతా హెవీ వర్క్, బార్డర్ కూడా చాలా స్పెషల్ వర్క్.
Yes sir.
అంటే అన్ని ప్లేన్ లా కాకుండా ఇది కొంచెం స్పెషల్ గా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ మనకి అదిరిపోయింది. Yellow, black, red, Rama green, 4 colour special matching వస్తుంది.
Snuff shade
ఇది కూడా సేమ్ 139 రూపీస్.
139 only.
ఇప్పుడైతే మీరు XXL లో సైడ్ కట్ లో ఫుల్ వర్క్ చూసారు, కేవలం 139 రూపీస్ లో.
అవును సార్.
ఇప్పుడైతే అంబ్రెల్లా చూపిస్తాను XXL లో చేస్తున్నాను.
ఓకే సార్.
XXL size అండి. XXL size లో మీకు అంబ్రెల్లా వస్తుంది.
సో XXL లో ఇప్పటి వరకు మనం సైడ్ కట్స్, ఫుల్ వర్క్స్ చూసాం కదండి. ఇక్కడ నుంచి మనకి వచ్చరికి XXL umbrella patterns.
Umbrella pattern plus 3/4 hands.
Yes sir.
First అయితే టాప్ ఓపెన్ చేస్తాను.
Okay sir.
పక్కా XXL వస్తుందండి, నో doubt దాంట్లో.
పక్కా XXL with మనకి వచ్చరికి ఈ వర్లిన్ డిజైన్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి.
పక్కా XXL వస్తుంది. ఐటమ్ కూడా ఛాన్స్ ఐటమ్. ఇప్పుడు నేను ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి మీకు చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను.
సూపర్ ఉందండి.
ఈ ఐటమ్ మటుకు ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
XXL size full frock వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. కానీ ప్రైస్ మొత్తం ఛాన్స్ ప్రైస్, అమ్మండి మర్చిపోండి, కేవలం 129 రూపీస్ మాత్రమే. Colours Match చూడండి, ఎల్లో, లైట్
129 only. ఎల్లో, కనకాంబరం షేడు, నావీ బ్లూ.
నావీ బ్లూ, కేవలం 129 రూపీసే. ఇప్పుడు మీకు చూపించేదన్నా సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇవి లో కాస్ట్ కాబట్టి, హై కాస్ట్ అయితే మీకు సింగిల్ సెట్ అయినా పార్సిల్ చేస్తానని చెప్పాను.
Yes sir.
ఇవి లో కాస్ట్ కాబట్టి సింగిల్ సింగిల్ సెట్లు అడగద్దు. మినిమం 2000 తీసుకోండి. ఒక 4-5 సెట్లన్నా కలుపుకుంటే మీకు బాగుంటుంది. ఒక్కొక్క సెట్ పార్సిల్ అవ్వాలంటే లో రేంజ్ అవ్వదు.
లో రేంజ్ కాబట్టి.
హై రేంజ్ అయితే 250 దాటింది ఏదైనా నేను సింగిల్ సెట్ కూడా చాలా మందికి పార్సిల్ చేశాను. తర్వాత వాళ్ళు మళ్ళీ బాగుందని చెప్పి తర్వాత ఆర్డర్లు చాలా పెట్టుకున్నారు అనుకోండి, అది వేరే విషయం. కానీ లో ప్రైస్ కాబట్టి మినిమం 2000 అలా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు మీకు చూపించిన అన్ని కూడా కేవలం 129 రూపీస్ మాత్రమే. చూడండి, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను. ఇది కూడా same price, XXL size వస్తుంది, కేవలం 129 రూపీస్ మాత్రమే.
Yes sir. Same ప్రైస్లో మరొక డిజైను. ఎస్ సార్. మంచి కనకాంబరం షేడ్ అండి, చాలా బాగుంది. అంతా కూడా డిజిటల్ బంచెస్ అనమాట with 3/4 hands.
కరెక్ట్ ఫోటో వస్తుంది. ఫోటోలో చక్కగా ఏ కలర్స్ అయితే మ్యాచింగ్ వస్తుందో ఆ కలర్స్ మ్యాచింగ్ ఇక్కడ కూడా వచ్చేస్తుంది. కేవలం 129.
Ash colour, sea green and మనకి పిస్తా షేడ్. అండ్ మెటీరియల్ వచ్చేసరికి హెవీ రేయాను అండ్ మనకి digital bunches and 3/4 hands. Front అంతా కూడా మనకి వచ్చేసరికి బటన్స్, హ్యాంగింగ్ చాలా చాలా బాగుందండి.
నెక్స్ట్ వచ్చేసి XXL Next double XL.
అండ్ ప్రైస్ కూడా లో price. One more beautiful design అంతా కూడా మనకి.
ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తాయండి. ఇది కూడా అంతే, 129 రూపీస్ మాత్రమే.
Yes sir. Yes sir.
Four colours matching వస్తుంది.
ఓకే.
గ్రే, గ్రీన్, పింక్, సేమ్ ఇట్లా యాజ్ ఇక్కడ ఫోటోలో ఏది వస్తుందో ప్యాకింగ్ కూడా అదే వస్తుంది.
ఇవి కొంచెం Yes sir.
ఇది కూడా 129 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఓపెన్ చేసేది కూడా 129 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ ఫ్రాక్స్ వస్తాయండి.
డిజైన్స్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ ప్రైజెస్ కానీ ఈసారి చాలా చాలా ఛాన్స్ ఐటమ్ లాగా అయితే మనకి వచ్చినాయండి. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే రీసెల్లర్స్ కొంచెం ఎక్కువ collection.
ఇది కూడా అంతే, double XL long frock, 3/4 hands.
Design చూడండి first.
అన్ని కూడా చక్కగా ఇలా ఇస్తాడండి. ఏం కలర్స్ వస్తున్నాయి అనేది సేమ్ అవే కలర్స్ మీకు ఉంటుంది ప్యాకింగ్. 129 rupees మాత్రమే.
Lavender, sky shade, lavender shade.
చూసారు కదా. ఇవే కాకుండా ఇంకా మీకు వేరే మోడల్స్ అంటే త్రీ పీస్ అని, టూ పీస్ అని, ప్లాజో సెట్స్. ప్లాజో సెట్స్ అయితే 210, 220 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి విత్ పాకెట్ లో. అలాగే దుప్పటాసు, లెగ్గిన్స్, ఇట్లా ఇంకా ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్ చూసుకోవాలంటే షాప్ విజిట్ చేయండి. షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఇంకా డబుల్ ఎక్స్ లో ఉన్న వేరే వెరైటీస్ కూడా ఒకసారి వాచ్ చేద్దాము. ఇప్పుడు డబుల్ XL 145 rupees ఉంటుంది.
145లో.
కొంచెం స్పెషల్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఇది వచ్చేసి కొంచెం హెవీ వస్తుంది.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి 145 రూపీస్ ఉంటుంది.
Cherry design and మనకి డబల్ ఎక్స్ఎల్.
కలర్ మ్యాచింగ్ లో చాలా బాగుంటుంది.
ఎస్ సార్. అండ్ మనకి స్కై షేడ్ అండ్ గంధం colour and orange colour, pink colour అనమాట.
ఈ 145 లో కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి మీకు శాంపుల్ ఒక టూ డిజైన్స్ షేర్ చేస్తున్నాను.
Okay sir.
ఇది వచ్చేసి ఇందాకదేమో రేయాన్ వస్తుంది, ఇదేమో కాటన్ వస్తుంది. కేవలం 145 రూపీస్ మాత్రమే.
Yes sir. Batik design అంతా all over white and red combination and lavender, mango yellow and మనకి పింక్ కలరు.
Batik special. ఇవి కూడా సేమ్ వచ్చేసి కేవలం 145 రూపీస్ మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది.
Yes sir.
ఆడ పెట్టయ్యా తీసుకెళ్ళి.
డబుల్ ఎక్స్ఎల్ చూపించా. సో త్రిబుల్ ఎక్స్ఎల్ లో కూడా మీకోసం స్పెషల్ డిజైన్స్ అన్ని చూడండి. ఫస్ట్ అయితే త్రిబుల్ ఎక్స్ఎల్ లో చాలా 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 స్పెషల్ design.
3XL size.
ఈ స్పెషల్ డిజైన్ ఏంటంటే ఫస్ట్ ఫ్రంట్ వర్క్ వస్తుంది, Next hands కి వర్క్ వస్తుంది, Next border కూడా చాలా చాలా హెవీగా వస్తుంది.
Yes sir. Yes sir.
ఫుల్ ప్రింటెడ్ స్టైల్లో వస్తుందండి. 20 కేజీ హెవీ రేయాన్ వస్తుంది. ఈ ఐటమ్ ఖచ్చితంగా త్రిబుల్ ఎక్స్ అంటే త్రిబుల్ ఎక్స్ ఉంటుంది.
Yes sir.
So చాలా మంది ఏంటంటే బయట లో క్వాలిటీస్ వస్తాయి, అవి ఏంటంటే సైజులు చెప్తారు కానీ సైజెస్ రావు. కానీ అలా కాదండి, సైజెస్ పక్కా వస్తాయి, నో డౌట్. దాంట్లో మీకు ఖచ్చితంగా త్రిబుల్ ఎక్స్ ఉంటుంది. త్రిబుల్ ఎక్స్ లో కలర్ మ్యాచింగ్ మీరు చూడండి, black, navy blue, maroon, green, four colour special matching వస్తుంది. సేమ్ డిజైన్ ఉంటుంది, 199. ఇదే 199 లో మీకోసం మరొక స్పెషల్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
Yes sir.
చాలా మంది ప్లేన్స్ ఇష్టపడుతున్నారు. సో మీకోసం త్రిబుల్ ఎక్స్ లో ప్లేన్ డిజైన్ కూడా మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. చూడండి, triple XL size, front work, ఇది ప్యూర్ లెనిన్ కాటన్ అండి.
Yes sir.
Front work, hands work, border work, hands కూడా పక్కా సైజ్ వస్తాయండి.
So కలనేత shade
చూడండి, హ్యాండ్స్ కూడా పక్కా సైజ్ వస్తాయి, ఎంత లావు ఉన్నా సరిపోతుంది హ్యాండ్.
చూడండి. Yes sir.
ఇది కూడా వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి. చూడండి, లైట్ కనకాంబరం, blue, green, light snuff colour. ఇది కూడా సేమ్ 199 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డబల్ ఎక్స్ఎల్ లోనే మీకోసం మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా బిగ్ సైజ్ అండి, త్రిబుల్ ఎక్స్ఎల్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది, కేవలం 199.
Yes sir.
ఇవన్నీ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. చూడండి ఈ ఐటమ్ కూడా. సో ఇది chance item అండి.
So 3XL size కూడా
ఈ ప్రైస్ కి అయితే అన్బిలీవబుల్, మీకు ఎక్కడా దొరకదు. చూడండి, ఫ్రంట్ work, hands work, border work.
ఈ వర్క్తో మళ్ళీ అది కాక Border work,
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం 199 రూపీస్ మాత్రమే. ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అనేది మీరు చూసుకోవచ్చు ఈ ఐటమ్.
డిఫరెంట్ డిజైన్, కనకంబరం Shade emerald green.
చూపించిన అన్ని కూడా బిగ్ సైజ్ అండి, కేవలం 199 రూపీస్ లో మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఛాన్స్ ఐటమ్ అండి.
Okay sir.
అమ్మండి, మర్చిపోండి, ఇది ఒక ఛాన్స్ ఐటమ్ కింద ఇస్తున్నాను, స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. ఎందుకంటే మనకి ఒక ఛాన్స్ కింద వచ్చింది. ఈ ప్రైస్ లో ఈ Item అయితే మళ్ళీ మళ్ళీ రాదు.
Okay, sir. Okay, sir.
చూడండి, XXL size. చూడండి, ఫ్రంట్ అంతా heavy work. Pure rayon cotton వస్తుంది.
Okay,
Full rough and tough washable వస్తుంది. నేను ఇస్తున్నాను మీకోసం ఛాన్స్ ప్రైస్. మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఎస్పెషల్లీ అమ్ముకునే వాళ్ళ కోసం ఇస్తున్నా. చాలా చాలా సూపర్ రేట్ అండి, ఎవరు మిస్ చేసుకుంది. కేవలం XXL with heavy work తో లాంగ్ ఫ్రాక్ కేవలం 199 రూపీస్ మాత్రమే.
Yes, sir. అంబ్రిల్లా ప్యాటర్న్, ఫ్రంట్ అంతా work, maroon red, yellow, black.
Black, green, కేవలం 199 రూపీస్ మాత్రమే. దీంట్లో వచ్చేసి ఇది తెలుసు కదా మీ అందరికీ, కార్బన్ స్పెషల్.
ఎస్ సార్. కార్బన్ మామూలు క్రేజ్ కాదు కస్టమర్స్ కి.
చాలా స్పెషల్ గా ఉంది. కార్బన్ అంటే ఓన్లీ బ్లాక్ బ్లూనే వస్తుంది.
Yes, sir.
చూడండి front work.
Front full work with మనకి అంబ్రిల్లా ప్యాటర్న్.
దీంట్లో వచ్చేసి ఓన్లీ బ్లాక్ బ్లూనే ఉంటుంది.
Yes, sir.
Carbon special అంటే ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, కేవలం 199 రూపీస్ మాత్రమే.
199, మెటీరియల్ మస్తు ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి XXL లోనే ఫ్రంట్ హెవీ వర్క్ లోనే మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
Maroon red.
మెరూన్ రెడ్ లో చూడండి, ఇది కూడా కేవలం 199 రూపీస్ లో మాత్రమే. కేవలం 199 rupees. XXL size, 3/4 hands, long frock, కేవలం 199 రూపీస్ మాత్రమే. Green, black, yellow, snuff colour, maroon Colour.
Dark grey colour అండి. Maroon red.
Five colour special matching. So ఇలాంటి ఐటమ్స్ ఇంకా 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 కావాలి అనుకుంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. నంబర్ ఆఫ్ మోడల్స్, వెరైటీస్ చక్కగా చూసుకోవచ్చు. నెక్స్ట్ రాలేని వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఆన్లైన్ లో చూసుకోండి. చక్కగా ఏది కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
Yes, sir.
Next మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Thank you so much, sir.